హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Vasu టైలర్ని. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో ఏంటంటే సింగిల్ పాదం కాకుండా, నార్మల్ పాదం కాకుండా ఇంకో పాదం ఉందండి. అది మనం లేసులు కుట్టుకునేటప్పుడు ఉపయోగపడుద్ది. ఇప్పుడు శారీస్కి, చున్నీస్కి ఎక్కువ లేసులు వేపిస్తున్నారు కదండి, అలాంటి లేసులు కుట్టేటప్పుడు ఉపయోగపడుద్ది. ఈరోజు ఆ పాదం గురించి చూద్దామండి. ఓకే అండి, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఒకసారి ఈ పాదాల గురించి చూడండి. ఈ పాదాలకి కోడ్ ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ P351 ఉంది, అంటే ఇది నార్మల్ పాదం అండి. ఈ నెంబర్తో ఉండేది ప్రతిదీ మనకి నార్మల్ పాదం వస్తుంది మిషన్కి. పాదం ఉంది, దీనికి P36N అని ఉందండి, అంటే ఇది సింగిల్ పాదం. మనకి లెఫ్ట్ రైట్ అలా ఉంటాయి కదా, ఈ సింగిల్ పాదం దీనికి ఇది ఈ కోడ్ ఉంటుంది. అలాగే ప్రతిదానికి మనం తీసుకునే పాదానికి కోడ్ ఉంటుందండి, కోడ్ని బట్టి కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఇది ఉందండి P363. ఇది వచ్చేసి సన్నగా ఉంటుంది అనమాట. అంటే మనకి లేస్ స్టోన్స్ అయి ఉన్నప్పుడు అక్కడ మామూలు పాదం పట్టదు అనుకున్నప్పుడు ఇలాంటి పాదంతో కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సింగిల్ పాదం అయితే ఒక సైడే ఉన్నదాన్ని కుట్టడానికి కుదరదండి. ఇప్పుడు అలాంటి దాని మీద ఇప్పుడు నన్ను నార్మల్ పాదంతో కుట్టడానికి కుదరదు, అంటే స్టోన్స్ బాగా ఎక్కువ ఉండి ఇబ్బందిగా ఉన్నప్పుడు సింగిల్ పాదం కావాలి. అలా కాకుండా కొంచెం లైట్గా ఉండి స్టోన్స్ అలాంటి చోట ఈ పాదం ఉపయోగపడుతుంది లేస్ కుట్టడానికి. అది ఎలా అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ పాదం మిషన్ సెట్ చేసేసుకున్న తర్వాత మనం కుట్టుకుందామండి. కుట్టుకునేది శారీకైనా చున్నీకైనా ఒకటేనండి. ఇప్పుడు ఈ లేస్కి కింద స్టోన్స్ వచ్చినాయి, పైన దాన్ని అటాచ్ చేయడానికి నెట్టెడ్ క్లాత్ వచ్చింది. ఇది కుట్టేటప్పుడు ఇలాంటి పాదం పెట్టుకుని కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంటే వెడల్పు ఉంటే కుట్టు చివరికల్లా పడదు. సింగిల్ పాదం అయితే జారిపోతూ ఉంటుంది, ఒరిజినల్ జారిపోతూ ఉంటుంది, లేస్ కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది ఈ పాదం అయితే రెండు పక్కల ఉంది కాబట్టి గ్రిప్ ఉండి కరెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా పెట్టుకుని కుట్టుకుంటే ఈజీగా ఉంటుందండి. ఈ పాదం ఇలాంటి వాటి కుట్టడానికి ఉపయోగపడుతుందండి. అంటే ఇప్పుడు షాప్ పెట్టుకుని మనం అన్నీ కుట్టేటప్పుడు ఇట్లా అన్ని పాదాలు తీసుకుని ఉంచుకుంటే ఎప్పుడు ఏది అవసరం అవుతుందో తెలియదు కాబట్టి అన్నీ ఉపయోగపడుతూ ఉంటాయండి. ఇది కూడా చెప్తున్నానండి, మొన్నటి వీడియోలో చెప్పినట్టే ఇది చిన్న మిషన్కి అయితే సెట్ అవ్వదండి. చిన్న మిషన్ కావాలంటే చిన్న మిషన్ సెట్ అయ్యి వేరే ఉంటాయండి, తీసుకోవాలి. ఇది పెద్ద మిషన్ సెట్ అయ్యేది. ఇలా చివరి దాకా కుట్టిన తర్వాత మూల దగ్గర ఇలా తిప్పుకుని వేసుకోవాలి. కటింగ్ చేస్తే మళ్ళీ అక్కడ కట్ అయిపోతుంది లేస్, అందుకని కట్ చేయకుండా సూది కిందకి పెట్టి చివరికి వచ్చిన తర్వాత ఒకసారి రఫ్ చేసుకుని సూది కిందకి పెట్టి ఈ క్లాత్ని తిప్పుకొని లేస్ని కూడా కొంచెం మడిచినట్టుగా ఇలా కరెక్ట్గా తిప్పి కుట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పాదం వల్ల ఏంటంటే ఒకవేళ స్టోన్ లైట్గా ఎక్కినా కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టదండి. అంటే సూది తగలకుండా చూసుకుంటూ కుడితే ఇబ్బంది ఉండదు. సూది తగిలితే సూది ఇరిగిపోద్ది. ఇట్లా మొత్తం కుట్టుకోవాలండి. ఇలా మొత్తం పైన కుట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు లోపల పక్క ఇంకా పాదం ఖర్చు ఉంది కదండి, దానికి లోపల పక్కకి తిప్పి అంటే రివర్స్లో తిప్పి ఆ నెట్టెడ్ మీద కుట్టేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు కూడా స్టోన్ తగలకుండా సూది చూసుకుని వేసుకోవాలి. అంటే స్టార్టింగ్లో తగులుతుంది, తర్వాత ఎలాగో పాదం ఖర్చు ఉంటుంది కాబట్టి తగలదు. ఈ పాదం కుట్టేయకపోతే ఏమవుతుందంటే నెట్టెడ్ క్లాత్ కాబట్టి త్వరగా చిరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఒక కుట్టే ఉంటుంది కాబట్టి తొందరగా ఊడొచ్చేస్తుంది కుట్టు కూడా. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా మడత పడిపోకుండా ఉంటుంది రెండో కుట్టేస్తే.
ఓకే అండి, ఈరోజు ఈ పాదం గురించి కూడా తెలుసుకున్నాం కదా. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.